హోయ్ సిన్నోడా, HAYATO తోపు దమ్ముంటే ఆపు. Hello my dear Free Fire player, so welcome back to our channel Hello Telugu gamer. So guys, first of all ఈ వీడియో మొత్తాన్ని చూసి HAYATO తోపు దమ్ముంటే ఆపు అని నేను అన్నాను కదా, అది నిజమా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకనంటే సో ఎవరెవరికైతే అలోక్ లేదని బాధపడుతున్నారో మన ఫ్రీ ఫైర్ వాడే కరు నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే పట్టుకొచ్చాడు అలోక్ లేని వాళ్ళందరికీ. వన్స్ ఈ అప్డేట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అలోక్ లేని వాళ్ళకి ఒక మంచి అడ్వాంటేజ్ అయితే అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం రెగ్యులర్గా గేమ్ అయితే ఆడుతున్నాం, మనకు అలోక్ లేని వాళ్ళందరి దగ్గర నార్మల్గా ఉండే క్యారెక్టర్ HAYATO. అదే HAYATO క్యారెక్టర్ని రీడిజైన్ చేసేసి HAYATO Awakening అని చెప్పేసి ఒక న్యూ క్యారెక్టర్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ HAYATO Awakening అలోక్కి దగ్గరగా అలోక్ని తీసిపోకుండా అయితే డిజైన్ చేశారనమాట. డిజైనింగ్లో కానీ అండ్ స్కిల్ యాక్టివ్ స్కిల్ అయితే యాడ్ చేశారు గైస్. ఇది ఒక బెస్ట్ అడ్వాంటేజ్. అండ్ ఇప్పటివరకు మనకి అలోక్కి యాక్టివ్ స్కిల్ ఉందన్నమాట. అండ్ తర్వాత మనకి హయోటాని రీడిజైన్ చేసేసి సో యాక్టివ్ స్కిల్ని అయితే యాడ్ చేశారు. ఇది ఒక బెస్ట్ అండ్ బెస్ట్ మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట అలోక్ లేని వాళ్ళకి, ఓకేనా? ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, టూ అలోక్ టూ హయోటాస్ ఉన్నాయి. పైన వచ్చేసి నార్మల్ HAYATO, కింద వచ్చేసి సో HAYATO Awakening. So ఈ HAYATO Awakening ఏంటి అని అంటే దీనికి ఒక స్పెషల్గా యాక్టివ్ స్కిల్ని అయితే ఇచ్చారనమాట. ఆ యాక్టివ్ స్కిల్ అబిలిటీ ఏంటి అంటే వన్స్ మనం ఫైర్ చేసేటప్పుడు ఆ యాక్టివ్ స్కిల్ని యూజ్ చేస్తే మనకి ఒక ఏమంటారు సో ఒక కవచం లాగా, అంటే ఒక కవచం లాగా ఉంటుంది అనమాట. అండ్ అది అది ఉన్నప్పుడు మనం ఫైర్ చేస్తే ఏంటి అంటే బుల్లెట్స్ మనకు తగులుతాయి కానీ ఎక్కువ డ్యామేజ్ అయితే అవ్వదు అనమాట. ఇది ఒక best and best advantage and మంచి స్కిల్ అయితే అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు నేను గేమ్లోకి వెళ్ళిపోయి ఎగ్జాంపుల్తో చూపిస్తాను చూడండి. సో గాయస్, మనమైతే ఇప్పుడు గేమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. మీరు స్క్రీన్ మీద అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఫైర్ బటన్ రైట్ సైడ్లో ఒక షీల్డ్ ఐకాన్ కనిపిస్తుంది. అదే మన HAYATO Awakening యొక్క యాక్టివ్ స్కిల్ అనమాట. అండ్ దానిపైన ఎల్లో కలర్లో ఒకటి ఇలా పక్కకి వెళ్ళిపోతుంది కదా, అదేంటి అంటే టైమర్ అనమాట. నేను ఆల్రెడీ ఒకసారి యూస్ చేశాను. అండ్ ఆ ఎల్లో కలర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆ స్కిల్ని యూస్ చేయడానికి సో ఎలిజిబుల్ అవుతాం అనమాట. సో ఇప్పుడు మనం నేనైతే ఎలిజిబుల్ అయిపోయాను. వన్స్ అది క్లిక్ చేయగానే మనకి ఇలా లైటింగ్లో లైటింగ్ కలర్లో ఒకటైతే ఇలా వచ్చేస్తుంది అనమాట. అదే షీల్డ్ అంటారు, ఓకేనా? ఇదే HAYATO Awakening యొక్క స్కిల్. సో ఈ స్కిల్ ఏంటి అంటే మనం ఇది వన్స్ క్లిక్ చేయగానే సిక్స్ సెకండ్స్ వరకు ఇది మనకి వర్క్ అవుతుంది, ఓకేనా? సిక్స్ సెకండ్స్ ఇది యాక్టివ్లో ఉంటుంది అనమాట. ఈ సిక్స్ సెకండ్స్ అది మనకి ఏం చేస్తుందంటే మనం and enemy face to face fight చేసుకుంటున్నప్పుడు సో మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయితే తక్కువ తగులుతుంది ఇది ఆన్లో ఉన్నప్పుడు. ఈ క్యారెక్టర్ ఓన్లీ ఇప్పుడు లెవెల్ వన్లో ఉంది. సో లెవెల్ అప్గ్రేడ్ అవుతున్న కొద్దీ సో ఆ పర్సంటేజ్ మనకి పెరిగిపోతుంది. నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడ్ అవ్వగానే మనకి ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ తక్కువ తగులుతుంది, ఓకేనా? సో గాయస్, మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మన అలోక్ బాబాయ్ మనకి హెల్త్ తగ్గినప్పుడు హెల్త్ ఇస్తాడు. అండ్ ఇక్కడ HAYATO Awakening మనకు అసలు హెల్త్ తగ్గకుండానే చూస్తాడు. సో రెండు ఆపోజిట్లో ఉన్నాయి కదా, భలే ఉన్నాయి కదా. అండ్ మెయిన్గా HAYATO Awakening ability మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే మనం క్లాస్ కాల్లో ఫేస్ టు ఫేస్ ఆడుతాం కదా, టోర్నమెంట్స్ కానీ ఏదైనా సరే face to face clash call ఆడుతున్నప్పుడు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా షార్ట్ రేంజ్ గన్స్ వాడుతున్నప్పుడు M one double eight seven కానీ ఎం టెన్ ఫోర్టీన్ కానీ యూజ్ చేస్తున్నప్పుడు అండ్ ఈ HAYATO Awakening skill మనం పెట్టుకుంటే సో డ్యామేజ్ చాలా పర్సెంట్ తక్కువ తగులుతుంది అనమాట. అండ్ తక్కువ తగులుతుంది, మనం కొట్టినప్పుడు వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇది చాలా అంటే చాలా best advantage. And level two upgrade అవ్వగానే మనకి ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ డ్యామేజ్ అవుతుంది, ఓకేనా. సో లెవెల్స్ అప్గ్రేడ్ అవుతున్న కొద్దీ సో మనకి డ్యామేజ్ తక్కువ తగులుతుంది, ఇది ఇంకా పెరుగుతుంది అనమాట, తక్కువ తగ్గే ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇదనమాట HAYATO అవేకెనింగ్ క్యారెక్టర్ యొక్క స్కిల్. సో మీకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మెయిన్గా మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ అప్డేట్ అవ్వగానే సో మనకి గేమ్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్లో ఈసారి హయోటానే HAYATO బొమ్మలే కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే హయోటాకి అంత బాగా ప్రిఫరెన్స్ ఇచ్చారు ఈ అప్డేట్లో వాళ్ళు. సో ఇక అర్థం చేసుకోవచ్చు HAYATO అవేకెనింగ్ ఎంత బెస్ట్ అండ్ బెస్ట్ అనేది, ఓకేనా. అలోక్ లేదని అసలు మీరు బాధపడద్దు. అండ్ HAYATO అవేకెనింగ్ అందరికీ అవైలబుల్గా వస్తుందన్నమాట. సో ఇదనమాట మ్యాటర్. ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ దమ్ముంటే యాప్ అని నేను చెప్పిన మాట నిజమా కాదనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. మరి bye bye, have darling, see you later.
Why don't you love me, love me, love me? Touch me, touch me, touch me no more.